ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలం మీర్జపేట గ్రామంలో పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో పశు ఆరోగ్య శిబిరం నిర్వహించబడింది. ఈ శిబిరాన్ని ఆత్మ, రిలయన్స్ ఫౌండేషన్ మరియు ఎఫర్ట్ ఎన్జీఓ సంయుక్తంగా ఏర్పాటు చేశాయి. కార్యక్రమానికి మార్కాపురం సహాయ సంచాలకులు డాక్టర్ సిహెచ్ రమేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రైతులకు పశువుల ఆరోగ్యం, పరాన్నజీవి నివారణ, వ్యాక్సినేషన్, పశు గ్రాసాల సాగు, పశు పోషణ పద్ధతులపై అవగాహన కల్పించామని తెలిపారు. శిబిరంలో యాభై రెండు గేదెలు, మూడు వందల యాభై గొర్రెలు మరియు మేకలకు వైద్య చికిత్స అందించబడింది. అదనంగా రైతులకు మందులు మరియు గడ్డి విత్తనాలు పంపిణీ చేశారు. కార్యక్రమంలో veterinary assistant surgeon doctor D Vishnuvardhan Reddy, J V O S V V Prasad, ఆత్మ assistant technical manager Vani, sarpanch D Kasaiah, T D P నాయకులు కెపి నరసింహులు, కె రోషప్ప నాయకుడు, రిలయన్స్ ఫౌండేషన్ ఎఫర్ట్ ఎన్జీఓ ప్రతినిధి జి నారాయణ రెడ్డి, పశుసంవర్ధక శాఖ సిబ్బంది, పాడి రైతులు పాల్గొన్నారు.
మీర్జాపేట గ్రామ ప్రజలందరికీ నమస్కారం అండి. ఈరోజు మన రిలయన్స్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మీర్జాపేట గ్రామంలో పశువైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో గర్భకోశ వ్యాధులకి, అదేవిధంగా బాగలేని పశువులందరికీ అన్నిటికీ కూడా వైద్యం చేయటం జరుగుతూ ఉంది. సో ఈ ఫౌ ఈ రిలయన్స్ ఫౌండేషను ఆర్థిక ఎఫర్ట్ సంస్థ ద్వారా ఆర్థిక సహాయం చేయటం జరిగింది. కొన్ని మందులు ఇవ్వటం జరిగింది. వాళ్ళ ఆధ్వర్యంలోనే మనం ఈ ఈ క్యాంప్ కండక్ట్ చేయటం జరుగుతూ ఉంది. సో ఈ క్యాంపుని రైతులందరూ కూడా ఉపయోగించుకొని దూడల్లో నట్టల నివారణ మందు, అదేవిధంగా గర్భకోశ వ్యాధులు చికిత్స చేయటము, ఇప్పుడు త్రిబుల్ ఎస్ సెమెన్ అని సెక్స్ సార్టెడ్ సెమెన్ ఒకటి గవర్నమెంట్ వారు ఒక డోసు నూట యాభై రూపాయలకు ప్రవేశపెట్టడం జరిగింది. దీని ద్వారా మనము ఓన్లీ పేయి దూడలను మాత్రమే పుట్టించడం జరుగుతూ ఉంది. సో ఈ రైతులందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. సో దానివల్ల ఏంటంటే మెరుగైన మంచి జాతి దూడలు పుట్టడము, అదేవిధంగా పాల ఉత్పత్తి అధికంగా ఉండటం అనేది ఆ దూడల యొక్క లక్షణము. సో మీరందరూ కూడా, రైతులందరూ కూడా త్రిబుల్ ఎస్ సెమెన్ని ఉపయోగించుకొని పేయి దూడలను పొందవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ఈరోజు ఈ గ్రామంలో ఆత్మ ప్రకాశం తరపున ప- పశుగ్రాసాల సాగులో ఆ, మెలకువలు ఎట్లా సాగు చేయాలి అనేది ఒక విజ్ఞాన సందర్శన కూడా ఏర్పాటు చేయటం జరుగుతూ ఉంది. సో దానికి ఏటీఎం శ్రీ శ్రీమతి వాణి గారు అటెండ్ అవ్వటం జరిగింది. సో ఈ పశుగ్రాసాలు పెంచితేనే బాగా ఆ, పశువులకి గ్రాసం ఇవ్వటము, దాని ద్వారా పాల ఉత్పత్తి అధికంగా ఉంటుందని చెప్పి రైతులందరికీ తెలియజేయటం జరుగుతూ ఉంది. సో ఈ అవకాశాన్ని ఈ రైతులందరూ సద్వినియోగపరచుకొని ఈ ఉపయోగి సద్వినియోగపరచుకొని అధిక పాల దిగుబడి పొంది వాళ్ళ జీవన లైవ్లీహుడ్ మెరుగుపరచుకోవాల్సిందిగా కోరుచున్నాను. Thank you.